హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. పోలిపాడ్యం రోజు కార్తీక పురాణంలోని పోలిపాడ్యమి వ్రతకథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యంతో పాటు వారి యొక్క మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. మరి విన్నంటనే సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలిగే పోలిపాడ్యమి వ్రత కథను విందాం. కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. మార్గశిర శుద్ధ పాడ్యమిని పోలిపాడ్యముగా హిందువులు భక్తి శ్రద్ధలతో దీపాలను వదులుతారు. ఈరోజు కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసిన పుణ్యం కలగాలని 31 ఒత్తులు మరియు ఈ రోజుకు సంబంధించి 2 ఒత్తులు కలిపి మొత్తం 33 ఒత్తులను వెలిగిస్తారు. అలాగే నదిలో దీపాలను వదిలి పోలిపాడ్యమి పూజా విధానాన్ని తెల్లవారుజామున చేస్తారు. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే పోలి స్వర్గం కథను ఎవరైతే వింటారో వారికి కార్తీక మాసం దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక పురాణంలోని ఈ పోలి స్వర్గం కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రదేశంలో పవిత్ర కృష్ణానది తీరంలో బాదర అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసించే వారందరూ సంపన్నులే. పాడి పంటలు భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ గ్రామంలో పోతడు అనే పేరు గల చాకలి ఉండేవాడు. అతని భార్య మంగమ్మ. ఈమె క్రూర స్వభావం కలది. గయ్యాలి అని అందరూ పిలుస్తారు. వీరికి నలుగురు కుమారులు ఉన్నారు. ఆ దంపతులు నలుగురు కుమారులకి వివాహం చేశారు. మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారి వలె గయ్యాలి స్వభావం కలవారు. నాలుగవ కోడలు పోలి మాత్రం ఎంతో మంచిది. భర్తను బాగా చూసుకునేది. ఇక పోతడి చిన్న కోడలైన పోలిని తన భార్య మరియు మిగిలిన కోడళ్ళు దూషించటం, బాధించటం గమనించి ఏమీ చేయలేక ఊరుకున్నాడు. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమెకి కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్ళైన తర్వాత ఆమె ఆనందానికి గండి పడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. ఇంటి పనులన్నీ ఆమెతోనే చేయించడం, ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తతో పోలిని కొట్టించడం, తిట్టించడం, చేసి సంతోషపడేవారు. ఈ విధంగా బాధిస్తున్నా కూడా పోలి మాత్రం శాంతంగా ఉండేది. దైవభక్తితో జీవించేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానాలు చేయటానికి కృష్ణానదికి పోతున్నారు. నదిలో స్నానం చేసి తీరమున దీపములు వెలిగిస్తూ పూజలు చేస్తున్నారు. ఊరు జనం మొత్తం పోతుంటే పోలి అత్త, ఆమె ముగ్గురు కోడళ్ళు పోలిని ఇంటి వద్దే ఉంచి నదీ స్నానానికి పోయారు. ఇంటి పనిని, బాధ్యతను పోలికి అప్పగించారు. నదీ స్నానమునకు పోయినప్పుడు భక్తితో చేయకుండా పోలి ఇంటి వద్ద పాలను తాగుతుందేమో, పెరుగు వెన్న తింటుందేమో, లేదా వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటుందేమో అని మనసులో అనుకుంటూ పోలిని తిట్టుకుంటూ భక్తి లేక శరీరం అవయవాలతో నదీ స్నానం, దీపారాధన చేస్తున్నారు. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం కృష్ణానదీ తీరంలో వారు గడిపారు. ఇక చివరగా ఉద్వాసనకు మార్గశిర శుద్ధ పాడ్యం రోజు కృష్ణానదీ తీరానికి చేరారు. ఇక పోలి ఆ రోజు ఏమీ చేయలేక ఇంటి బాధ్యతలను, ఇంటి పనులను చేస్తూ ఇంట్లో ఉన్న దైవంతో మనసులో ఇలా అనుకుంది. దీనరక్షక గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? ఆసక్తురాలను. నా అత్త తోడుకోడళ్ళు నన్ను విడిచి నదీ తీరముకు పోయి స్నానం, దీపారాధన చేస్తున్నారు. వారిలాగా నాకు కూడా పుణ్యమును సంపాదించాలని, భగవంతుణ్ణి పూజించాలని ఉంది. పవిత్ర నది స్నానం చేయలేదు, దీపారాధన, దైవారాధన, పురాణ శ్రవణం వినలేదు. నా గతి ఏమవుతుందో అని బాధపడుతుంది. ఇక భగవంతుణ్ణి మనసులో ధ్యానిస్తూ పోలి ఇంట్లో కుండలో ఉన్న నీటితో స్నానం చేసింది. చినిగిన వస్త్రం ధరించిన ఆమె తన చీర కొంగు అంచును చింపి ఒత్తిగా చేసింది. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వముకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రలో ఉంచి దీపాన్ని వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద, నేను ఆసక్తురాలను, నాపై అనుగ్రహం ఉంచుము అని పోలి ప్రార్థించింది. నిస్వార్థమైన భక్తితో వెలిగించిన దీపపు కాంతి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువును తాకింది. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడైన సుశీలుడిని పిలిచి, ఓయి, ఆ మహాభక్తురాలను వెంటనే సగౌరవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఇక సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటకు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాల, నిన్ను వెంటనే వైకుంఠానికి తీసుకుని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపారు. నీవు వెంటనే ఈ విమానం ఎక్కు అని ఆమెను బంగారం విమానం ఎక్కించాడు. ఇక అప్పుడే వ్రతానికి ఉద్వాసన పలికి పోలి అత్త మిగిలిన తోడికోడళ్ళు ఇంటికి వచ్చారు. జరుగుతున్నదంతా వారు చూస్తూ ఆశ్చర్యపోయారు. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త, కార్తీక మాసమంతా పూజలు చేసింది నేను, పోలి కాదు. మీరేదో పొరపాటు పడి తనను తీసుకువెళ్తున్నారు అని చెప్పి ఆక్రోశంతో తాను కూడా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుని విమానం నుంచి కిందకి వేలాడసాగారు. ఇక బంగారు విమానం నడుపు సుశీలుడు వాళ్ళని చూసి పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నాడు. వాళ్ళతో ఇలా అన్నాడు, మీరు పోలిని అనేక విధాలుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు దేవుడి మీద మనసు లగ్నం చేయక పోలిని తిడుతూ నదీ స్నానం, దీపారాధన, పూజ, పురాణ శ్రవణం చేశారు. అలా మనసు లగ్నం చేయని పూజ వృధా. కాబట్టి మీరు వైకుంఠానికి రావాల్సిన వారు కాదు. మీకు కుంభి పాక రౌరవాది నరకములే మీకు తగినవి అని చేతిలో ఉన్న కత్తితో అత్త చేతులను నరికాడు. అప్పుడు ముగ్గురు కోడళ్ళు కూడా కింద పడ్డారు. ఇక సుశీలుడు మిక్కిలి ఆనందంతో పోలిని వైకుంఠానికి తీసుకుని పోయాడు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలయ్యింది. నిర్మలమైన భక్తితో ఒక్కరోజు దీపం పెట్టిన విష్ణుమూర్తి ప్రీతి చెందుతాడు. భక్తి శ్రద్ధలు లేకుండా ఎన్ని రోజులు దీపం పెట్టినా ఫలితమేమీ ఉండదు. అంతేకాదు, తన భక్తులను ఇబ్బంది పెట్టేవారిని ఆ నారాయణుడు విడిచిపెట్టడని పోలి కథ నుంచి మనం గ్రహించాల్సిన సత్యం. పోలి వృత్తాంతం వినడం వల్ల మనకు ఈ విషయాలు అవగతం అవుతున్నాయి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండాలి. ఆ భక్తిలో తన్మయత్వం ఉండాలి. పూజలో ఆడంబరాలు కానీ, పూజ చేయువారి ఆడంబరం కానీ భగవంతుణ్ణి తృప్తిపరచవు. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అలాంటి స్వభావం కలిగినదే పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైన భగవంతునికి ప్రీతి కలిగిస్తుంది. దిక్కులేని వారికి ఆ దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరూ అసూయ ద్వేషాలను విడిచిపెట్టి నిర్మలమైన భక్తితో ఉన్నంతకాలం పోలి నిశ్చల భక్తికి ప్రతీక. అలాంటి నిశ్చల భక్తికి కులము ధనంతో పనిలేదు. మనం కూడా అలాంటి నిశ్చలమైన భక్తి కోసం ప్రయత్నించాలి. రానున్న పోలిపాడ్యం రోజు మనం కూడా విష్ణుమూర్తిని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను పెడదాం. శ్రీమన్నారాయణి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కథను విని అక్షంతలు వేసుకుంటే కార్తీక మాసమంతా పురాణ పఠనం శ్రవణం చేసిన ఫలితం కలుగుతుందని స్కంద పురాణంలో వివరించి ఉంది. ఓం శ్రీ కార్తీక దామోదర నమః. కాబట్టి ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా వారి జన్మ ధన్యం అవుతుంది. స్వర్గలోక సుఖాలు అనుభవిస్తారు. శివకేశవుల అనుగ్రహం పొంది ముక్తి లభిస్తుంది.